హాయ్ అండి అందరికీ, welcome back to my channel Telangana వంటలు బీబీకే. ఈరోజు వీడియోలో శనగలతో చిక్కటి గ్రేవీ కర్రీ అండి. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఇందులో ఎలాంటి పౌడర్స్ కానీ పిండి కానీ వాడకుండా ఇలా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూసాక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, నచ్చిందో లేదో కామెంట్ చేయండి. ఇప్పుడు ముందుగా శనగలని ఇలా ఒక ముప్పై నిమిషాలు నానబెట్టుకోండి. నానిన తర్వాత ఇప్పుడు కుక్కర్లో వేసుకొని బాయిల్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి, అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకోండి. ఇందులో ఎండుమిర్చిని చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. ఇవి కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. వీటిని కూడా ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోండి మొత్తం. ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇది కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత ముందుగా ఒక మూడు నాలుగు టమాటాలను మిక్సీ చేసుకోండి. ఇలా పేస్ట్ లాగా చేసి ఆ పేస్ట్ను ఇందులో వేసుకోండి. ఈ పోపులో వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఇలానే కుక్ చేసుకోండి. ఇలా పది నిమిషాల తర్వాత ఈ అందులో ఉన్న ఆవిరంతా దగ్గర పడుతుంది. ఇందులో ఉన్న వాటర్ని డ్రై అయిపోతాయి. ఇలా అయిపోయినప్పుడు ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకొని ఇందులో ఒక స్పూను పసుపు వేసుకోండి. ఇలా పసుపు వేసుకొని ఒకసారి కలపండి. ఇలా కలుపుకొని ఒక్క నిమిషం ఇలానే ఉంచి అప్పుడు రెండు స్పూన్ల సాల్ట్ వేసుకోండి. రెండు స్పూన్ల ఎండు కారం వేసుకోండి. ఒకవేళ మీకు స్పైసీకి తగినంత వేసుకోండి కారం మాత్రం. ఇందులో ఒక స్పూను గరం మసాలా వేసుకోండి. గరం మసాలా లేకుంటే జీలకర్ర మెంతుల పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఇలానే కుక్ చేసుకోండి. ఇందులో ఆయిల్ అనేది మొత్తం బయటకు వస్తుంది. ఇప్పుడు ఇలా వచ్చినప్పుడు ఒకసారి కలుపుకోండి. కలుపుకొని ఇందులో గ్రేవీకి సరిపడినంత వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసుకుని ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు ఇలా వాటర్ వేసుకున్నప్పుడే సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఇలానే కుక్ చేసుకోండి. ఇలా ఆ వాటర్ అనేది మరుగుతున్నప్పుడు ఒకసారి కలుపుకొని ఇందులో ముందుగా ఉడికించుకున్న శనగల్ని వేసుకోండి. ఇలా వేసుకొని ఒక్కసారి కలిపి మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఇలానే కుక్ చేసుకోండి. ఇప్పుడు ఈ సూప్ అనేది ఇలా మంచిగా దగ్గరికి వస్తుంది, ఇలా గ్రేవీగా వస్తుంది. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలుపుకోండి. ఇంతే కలుపుకోండి. చపాతీలోకైనా రైస్లోకైనా ఇలా సర్వ్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.